కేసీఆర్ వాళ్ళు తెలివి లేదు నీకెందుకు బాధ?
చూడంటావా?
ఇక నువ్వు ఏమన్నా అనుకో, ఇక నువ్వు ఏమన్నా అనుకో అంతే.
అతను కూడా ఇప్పుడు కేసీఆర్ కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి.
ఇక వద్దు, ఇక నాకంటే ఎక్కువ తిట్టేటోళ్ళు ఉన్నారు లోపట.
ఇప్పుడు టీచర్లకు వాళ్ళకి వీళ్ళకు కొన్ని లక్షల జాబులు పెంచుండు.
ఇక లక్షల వీడు ఇచ్చిన జాబులే ఇచ్చిండు.
ఆ లక్షల జాబులు పెంచే బదులు 15 తర్వాత 15, 12, 20, 30 కొంచెం మంది జాబులు రాకుండా ఉన్నారు.
వీడు కొత్తగా ఇచ్చిండానే
ఇలా చేసే జాబులకు వచ్చే పైసలు వాళ్ళకి ఇంత పైసలు సాయం చేసి వాళ్ళకి ఇంత ఉపయోగపడుతుండే కదా వీళ్ళకి పెట్టే జాబుల జీతాల కన్నా. నిజమా కరెక్ట్ ఇది? ఇప్పుడు లక్షలకు మనం జీతాలు పెంచిండు వీళ్ళకు, ఎవరి టీచర్ జాబ్లకు కేసీఆర్.
ఎవరు ఇచ్చిండు? అదే ఇచ్చిండు కూడా
చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకు ప్రైవేట్ గా కొన్ని జీతాలు పెంచి వాళ్ళకు కొన్ని
జీతాలు పెంచింది వాడు కేసీఆరే.
జీవితాలు బాగుపడుతుండేనా? రైతు బంధు ఎవరికి ఇవ్వాలి? పేదరికానికి ఇవ్వాలి. 5 ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు ఇవ్వాలి, 20 ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు ఇస్తారా? వాడు ఒక పేదోడా?
ఇప్పుడు
ఈ 30 ఎకరాలు ఉన్నోడు పేదోడా? కేసీఆర్ది తప్పులేదా?
ఎట్టున్నది
తప్పు. 30 ఎకరాలు ఉంటుంది రైతు బంధు ఇస్తాడు.
30 ఎకరాలు
ఒక 5 ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు, ఓ 3 ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు, 20 ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు సారు.
వాడు ఇక 2 ఎకరాలు కాదు, మనకి ఎకరాలు ఉన్నది ఎకరాలు అందరికి ఉంటుందా?
కేసీఆర్ది కూడా తప్పు. 30 మంది జాబ్ టేబుల్ మీద చేతి కొద్ది గుద్దుతా. ట్యూషన్ కరెక్ట్ ఉంటే కరెక్ట్ ఉంటే, లేకపోతే నేను ఏడైనా ఇదే మాట మాట్లాడతా.
వీడు అసలు ఇచ్చులేదు కదా ఇంకా.
అసలు ఈ పెద్ద దొంగ, నేను చెప్తున్నా అది కూడా అవునా?
మరి గది పని కానీ
వీడు ఇంకా పెద్ద దొంగ.
అప్పు చేసుకున్నట్టు కాగితం రాసుకొని అగ్రిమెంట్ కాగితాల మీద చెప్పిరి. చెప్పినప్పుడు ఎవరికైనా ఆశ అనిపిస్తుంది. వేసిండు. వేసేటాళ్ళకి ఏమున్నది? అన్ని గుండు కొరిగినట్టేనే. ఇప్పుడు ఎవరు ఒక తిట్టు తిడతలేరు. వాని చెక్కు చరం ఉన్నట్టు అంటే రేవంత్ రెడ్డి గారు సావాలి, మందు తాగి సావాలి, జనం తిడతాడు. కానీ మీ ఛానల్లో ప్రచారాలు చేస్తలేరు వాని గురించి. ఇప్పుడు ఏ ఛానల్లో కానీ ఒక 10 మంది ఛానళ్ళు ఉన్నాయి. ఒకటే నమస్తే తెలంగాణ వాడు ఈ తెలంగాణ ప్రచారం చేస్తాడు. కానీ వీళ్ళకైతే వీళ్ళ గురించి అయితే ప్రచారం ఇక్కడ ముఖ్యమంత్రి ఓపెన్ చేసిండు. అది ఓపెన్ చేసే వరకు అది అయ్యేది కదా, పెయ్యలేదు. ఏ మంత్రి కానీ, ఈ నాగేశ్వరరావు కానీ, ఉత్తమ్ కుమార్ కానీ వాడు అన్ని వట్టి మాటలు తప్ప ఇలాంటి కొడుతున్నారు. చేసేటోళ్ళు కాదు, పీకేటోళ్ళు కాదు, ఏం లేదు. 5 నిమిషాలల్లో వీళ్ళు ఇప్పుడు ఎలక్షన్లు అయితే మాత్రం డిపాజిటే రాదు ఇలాంటి కొడుకులకు. నువ్వేమన్నా అనుకోగా, బాగా బాగా ఆలోచించు. జనం చాలా ఎప్పుడు పోతాడు ఈ నంబరి. వీళ్ళు ఎంత ఎన్ని రోజులు ఉంటే అన్ని కోర్టు నష్టం. ఈ గవర్నమెంట్ కోర్టు నష్టమే తప్ప వీనితో లాభం లేదు. ఈ రేవంత్ రెడ్డి తోటి కొన్ని కోట్లు నష్టం అండి. విన్నావా? ముంచుతాండు కానీ జనాన్ని పెడతలేడు. ఆ పేరే పెద్దది. వచ్చిండు ఆశంబడి చేసింది, పూకాశం మంచం పోసినట్టు అది పెట్టా ఇది ఇత్తా అది ఇత్తా అది ఇత్తా అని ఆశంబడి చేసిండు, మాట్లాడిండు. అన్ని అగ్రిమెంట్ గంగెట్లను తీసుకొచ్చి ఊళ్ళో ఇంటింటి తిప్పినట్టు సోనియా గాంధీని రాహుల్ గాంధీని తిప్పిండు. ఎందుకంటే నేను చెప్తే నమ్మరని. గంగెట్లోని కిందికి వస్తారు వాళ్ళు. గంగెత్తులు లెక్క సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇంకా ప్రియాంక గియాంక ఉన్నది.
వీళ్ళు సముద్రం అటువంటి కాంగ్రెస్ పార్టీ ఇటువంటి లంగాలను ముఖ్యమంత్రి పెడితే దేశంలో కాదు మళ్ళా నామరూపాలు లేకుండా రాష్ట్రంలో పోయింది. అందుకే కాంగ్రెస్ గవర్నమెంట్ అందుకు పోయేదే గందుకు విన్నావా? ఇటువంటి లంగాలే ముఖ్యమంత్రి పెడితే ఏం పని చేస్తాడండి? 2,30,000 అయితే అక్కడ 2 లక్షలు వస్తాయని వాడు ఆడో ఈడో అప్పు చేసి ఆమె ఉన్నది బొందుగుడి పెట్టాలకు అది ఇత్తు లేదా పీకు లేదా వాడు వచ్చి ఇద్దే తిట్టే వాడు మందు సాబట్టే వాడిని వాడే చంపినట్టు ఈ జనాన్ని. మరి వాడు చంపినాడు కాకపోతే వాని ఏమున్నది? ఆశ పెట్టే చెప్పే ఏదో ఒకటి లేదా తులం బంగారం అని నేను రాగానే ఇస్తా, అందరు తెచ్చుకోండి, నేను రాగానే పెడతా, పగిపోతుంది అంత రెత్త వెళ్తుంది అని చెప్పే వీటాలను పెట్టుకోడు సన్నాసులు చంపి కొడుకు. అసలు ఎమ్మెల్యే ఉంటేనే వానికి వాని నియోజకవర్గంలో చేసే పద్ధతే తెలియదా? ఏకాఏకి ముఖ్యమంత్రి అయ్యేటానికి ఏం వెళ్తుంది వానికి? వాని శాఖలు ఎక్కడ ఏంటిది, ఏ శాఖ ఏంటిది అనేది వానికి అర్థం కాదు. విన్నావా? అందుకనే.